ఇక్కడ అంటున్నాడు కదా, గురుగులు ఎలాగూ కూల్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తి యందు కూడా జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యములో నుండి ఆటంకములకు సకల విధ సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయును. మనం అనుకుంటాము, ఎందుకు వాళ్ళు వాళ్ళు అలాగున్నారే, వాళ్ళు ఎలాగున్నారే, వాళ్ళు దేవుని సన్నిధికి వెళ్తున్నారే, వాళ్ళు బోధ చేస్తూ ఉన్నారే, వాళ్ళు భక్తి పరులు అని చెప్పుకుంటున్నారే, కానీ వాళ్ళ వాళ్ళు వాళ్ళ జీవితాల్లో వాళ్ళు చేసే పనులు దగ్గరగా చూసే వాళ్ళకి మనకు అర్థమవుతూ ఉంటాయి కొంతమంది కొంతమంది చేసే పనులు. కానీ దేవుడు ఎందుకు వాళ్ళని ఇంకా చూస్తూనే ఉన్నాడు, దేవుడు ఎందుకు వాళ్ళని ఇంకా శిక్షించకుండా అలాగే ఊరుకున్నాడు, ఇలా మనం అనుకుంటూ ఉంటాం. అందుకే అంటా ఉన్నాడు కదా, ఏమని అంటాడంటే, ఇప్పుడు వాళ్ళని కనుక పీకితే, పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు, చెప్పాను ఇంతకుముందు ఉదాహరణ, పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు, గొప్ప వాళ్ళలాగా చలామణి అయ్యే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఆధారం చేసుకొని బ్రతికే వాళ్ళు కొంతమంది ఉంటా ఉన్నారు. ఇప్పుడు ఈ దీన్ని ఈ ఈ ఈ గురుగు అనే ఈ మొక్కను పీకెత్తే ఆ వేరును అంటి పెట్టుకొని ఆ వేరు ఎంతవరకు అయితే విస్తరించిందో ఆ విస్తరించినంత వరకు ఉన్న ఈ ఈ మంచి విత్తనాలతో మంచి మొక్కలు మొలిచినవి ఉంటాయి చూసావా, అవి కూడా ఏమవుతాయి, దీన్ని పీకగానే పీక్కొని వచ్చేసేస్తాయి, అవి కూడా చనిపోతాయి. కాబట్టి దీన్ని ఇప్పుడే పీకకూడదు, ఇప్పుడే పీకకూడదు. దానికి ఒక సమయాన్ని దేవుడు నిర్ణయించాడు. ఆ సమయం వచ్చినప్పుడు దాన్ని పీకాలి. అప్పుడు పీకి దేనికి వాటిని సపరేట్ చేస్తానని ప్రభు చెప్తున్నాడు. అక్కడ మనిషి కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములకు సకల విధమైన వాటిని సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయను. ఆయన ఒక సమయాన్ని నిర్ణయించి పెట్టాడు. ఆ సమయం వచ్చే వరకు ఇద్దరిని కలిసి అలాగే పెరగనిస్తాడు. సమయం వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే వీళ్ళని పీకి, వీటిని పీకి సకలమైన దుర్నీతి పరులను, దేవుని నీతికి కట్టుబడకుండా దుర్నీతి పరులుగాను, దుష్టులుగాను, దేవునికి అవిధేయులుగాను, దేవునికి కోపం పుట్టించే వారిగాను నడుచుకునే వారిని వారిని ముందుగా పీకి వారిని ఏం చేస్తాడంట, అగ్ని చేత కాల్చినట్లుగా వారిని అగ్నిగుండంలో.